శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతనా భాగవతాంతర్గతంగా సకల దేవతా స్తుతులను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు శారదాదేవిని ఉద్దేశించి సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడం కోసం పోతన గారు నాలుగు పద్యాల్లో సరస్వతీదేవిని స్తుతించడం జరిగినది. మొదటి పద్యంలో నీలా సరస్వతి మంత్రోపదేశాన్ని మనకి ఇవ్వడం జరిగినది. మంత్రోపదేశం అంటే బీజాలు పెట్టారనుకుంటున్నాడా? ఆ పద్యంలో బీజాలను నిక్షిప్తం చేసి పెట్టినాడు. అంత గొప్ప ఆ పద్యం అండి అది. అది రోజు కూడా మన పిల్లల చేత చదివించినట్లయితే అపారమైనటువంటి జ్ఞానం వస్తుంది. జ్ఞానం పిల్లలకే కాదు, పెద్దలకు కూడా కావాలి. ఆ జ్ఞానం ఉంటేనే మన యొక్క రోజు అనేది సవ్యంగా సాగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ మూడు పద్యాలను కూడా రోజు చదువుకోదగినటువంటి పద్యాలుగా మనం చెప్పవచ్చు. కనీసం ఒక పద్యాన్నైనా సరే చదువుకొని నోట పట్టించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ చక్కటి పద్యాలను అర్థంతో సహా మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్షోణితలంబునన్నుదురు శోకంగ మృక్కి నుతింతు సైకత శ్రోనికి జంచరీకచయ సుందరవేనికి రక్షితామర శ్రేణికిన్ దోయజాతభవ చిత్తవశీకరణైక వానికిన్ వానికి నక్షదామ శుక వారిజ పుస్తక రమ్య పానికిన్. క్షోణితలంబునన్నుదురు శోకంగ మృక్కి నుతింతు సైకత శ్రోనికి జంచరీకచయ సుందరవేనికి రక్షితామర శ్రేణికి దోయజాతభవ చిత్త వశీకరణైక వానికిన్ వానికి నక్షదామశుక వారిజ పుస్తక రమ్య పానికిన్ అంటూ ఉన్నాడు. అంటే నేలకు నిన్నుదురు సోకునట్లుగా, అంటే దండం ఎలా ఒక కట్టెపుల్ల కింద పడిపోతే ఎలా పడిపోతుందో అలా సాగిలపడి మృక్కుతాను ఆ యొక్క చదువుల తల్లికి, చదువుల వానైనటువంటి అల్ల అల్లి నీలవేణి అయినటువంటి వానిని సన్నుతిస్తాను అంటూ ఉన్నాడు. అది చాలా ప్రధానం. అల్లి నీలవేణి, నీల సరస్వతి మంత్రాన్ని ఉపదేశిస్తూ అని ఇక్కడ పెట్టాడనమాట. అలి నీలవేణి అయినటువంటి తల్లికి సన్నుతిస్తాను. ఆ తల్లి రూపాన్ని వర్ణిస్తున్నాడు చూడండి. ఒక చేతిలో అక్షమాలను ధరించి ఉంటుందట, మరొక చేతిలో రామచిలుకను ధరించి ఉంటుందట. అంతే శారదాంబను వర్ణిస్తూ ఉన్నాడండి. ఇంకొక చేతిలో తామర పువ్వును, వేరొక చేతిలో పుస్తకాన్ని ముచ్చటగా ధరించి సుధలు వర్షించే తన సుందర సుకుమార సూక్తులతో అరవిందభవుని అంతరంగాన్ని ఆకర్షిస్తుంది. తన కటాక్ష వీక్షణాలతో సురనికరాన్ని కనికరిస్తుంది అని పోతనగారు చెప్పడం జరుగుతున్నది. ఆ తర్వాత అద్భుతమైనటువంటి పద్యం మరొకటి. శారద నీరదేందు ఘనసార పటీరమరాల మల్లికాహార తుషారవేన రజతాచల కాశ ఫనీష కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానంగా నిన్నడు గల్గు భారతీ.
శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫనీష కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిన్ గానంగా నిన్నడు గల్గువారతి అంటూ ఉన్నాడు. తల్లి భారతి, ఓ సరస్వతీదేవి, తెల్లని కాంతులు వెల్లి విరిసేటువంటి శరణ్మేఘ కదంబము, శారద చంద్ర బింబము, పచ్చ కర్పూరము, పటీరము, రాజహంసలు, జాజిచెండ్లు, నీహారము, డిండీరము, వెండికొండ, రెల్లుపూలు, ఆదిశేషుడు, మల్లెలు, మందారాలు, పాలసముద్రము పూ పూచిన పుండరీకాలు, ఆకాశగంగా, ఇవన్నీ కూడా నీ శుభాకారానికి ఉజ్వలమైనటువంటి ఉపమానాలు. అటువంటి స్వచ్ఛ ధవల శాం శాంత సుందరమూర్తి అయినటువంటి నిన్ను కన్నులారా మనసుదీరా ఎప్పుడు దర్శించగలుగుతానో కదా అమ్మా. నేను ప్రత్యక్షంగా దర్శించగలిగేటువంటి భాగ్యం నాకు కలుగుతుందా? నీ తెల్లటి వర్ణాన్ని వర్ణించాలి అంటే ఉపమానాలు చెప్పడానికి నాకు ఏవి కూడా సరిపోవట్లే తల్లి. ఇవన్నీ కూడా ఉపమానాల కిందికి వస్తాయి తల్లి. వీటన్నిటికి కూడా మించి నీ శుభ ఆకారం, అంత గొప్పటైనటువంటి నీ ఆకారం ఉంటుంది తల్లి, ఏమని వర్ణించిన తల్లి అంటూ ఉన్నాడు. ఈ మూడవ పద్యము ఇది మనకు మహాభారతంలో కనిపిస్తున్నది. దాన్ని కూడా ప్రార్థనా పద్యంగా పోతన గారు వాడుకున్నారు. అది వారి యొక్క భక్తి అని చెప్పవచ్చు. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్కృపచూడు భారతీ. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిని నన్కృపజూడు భారతి అంటూ ఉన్నాడు. ఇది తిక్కన గారు అనుకుంటా రాసింది, నాకు సరిగ్గా గుర్తులేదు. తిక్కన గారే అనుకుంటా, బా మహాభారతంలో అయితే ఉంటుంది ఈ పద్యం, నేను చదివినట్టు గుర్తు. అది తిక్కన గారే రాసినట్టు గుర్తు, ఆ భాగంలో ఉందో సరిగ్గా గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది. ఏమంటున్నాడంటే, అమ్మ భారతీదేవి వికాస ప్రకాశాలకు ప్రతీక విచ్చుతూ, ప్రతీకగా అంటే వికాసానికి ప్రకాశానికి ప్రతీకగా విచ్చుతూ విచ్చుతూ ఉన్నటువంటి కమలాన్ని కరకమలంలో ధరించిన దానివై అంబ నవాంబుజోజ్వల కరాంబుజ అంటూ ఉన్నాడు. శరత్చంద్ర చంద్రికానురూపమైనటువంటి స్వరూపంతో, అంటే తెల్లటి రూపంతో అలంకరించుకున్న ఆభరణాల మణిదీప్తులు దిగ్దిగాంతాలకు వెలిగింపగా, పవిత్ర వేదసూక్తులు నీ ప్రభావాన్ని వెల్లడింపగా, భక్త కవుల భావాంభర వీధులలో స్వేచ్ఛగా విహరించే ఓ బంగారు తల్లి, నీ కృపారసపు జల్లులు నా మీద చల్లి నన్ను కృతార్థుణ్ణి గావించు తల్లి అని వేడుకుంటూ ఉన్నాడు. ఇలా వేడుకొని ఒక మాట చెబుతూ ఉన్నాడు. ఇది ఈ వినయం ఉంటేనే విద్య వస్తుంది, ఇంటి శ్లోకాలు చేస్తే కాదు, వినయం ఉంటేనే విద్య వస్తుంది అని మనకు సూచిస్తూ ఉన్నాడు. ఇది మనకు పోతన గారు ఇచ్చినటువంటి అసలైనటువంటి సంపద. ఏమిటి?
పుట్టంబుట్ట శిరంభునన్మొలవ నంబోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాలిగొల్వను పురాణింపందురంగొంటి మీదెట్టి వెంట జరింతుదత్సరణి నాకీవమ్మ యోయమ్మ మేల్పట్టున్నాగగుమమ్మ నాకగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంబోనిది. పుట్టంబుట్ట శిరంబునన్మొలవ నంబోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాలిగొల్వను పురాణింపన్ దొరంగొంటి మీదెట్టే వెంట జరింతు తత్సరణి నాకీవమ్మ యోయమ్మ మేల్ పట్టున్నాకగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంబోనిది. ఈ వినయం ఉండాలి ఎందులోనైనా కూడా. మన విద్య ప్రకాశనలోకి రావాలి, మనం వృద్ధిలోకి రావాలి అంటే ఏమిటి? అమ్మా సరస్వతి, నేను శిరస్సుపై పుట్ట పెరిగినటువంటి ఆదికవి వాల్మీకిని కాదు, పుట్టం బుట్ట శరంబునన్ మొలవనేమి వాల్మీకి మహర్షిని కాదు, పడవలో ప్రభవించిన వ్యాస మహర్షిని కాదు, కవికుల తెలుగుడైనటువంటి కాళిదాసుడను కాదు, అయినా తగుదనమ్మా అని భాగవత పురాణాన్ని తెలిగించడానికి పూనుకున్నాను. ఏం చేయాలో ఏమీ తోచడం లేదు తల్లి. ఇటువంటి సమయంలో ఎటువంటి మార్గం అవసరమో అది నీవే నాకు అనుగ్రహించి నా చేయి పట్టుకుని నడిపించు. ముమ్మాటికి నిన్నే నమ్ముకున్నాను తల్లి, నీవే నాకు ఆధారం తల్లి, నాకు తెలుసు తల్లి, నీ కరుణ అపార పారావారం తల్లి అంటూ వినయంగా చెప్పుకున్నాడు పోతన గారు. అంటే నేను వ్యాసుడంతటి గొప్పవాణ్ణి కాదు, నా ముందు కవలైనటువంటి కాళిదాసంతటి గొప్పవాణ్ణి కాదు, నేను వాల్మీకి మహర్షి అంతటి గొప్పవాణ్ణి కాదని వారి ప్రార్థన చేసినట్లుగా, వారి చరిత్రను మనసులో తలుచుకున్నట్లుగా గురు ప్రార్థనగా తన వినయాన్ని ప్రకటీకరణ చేసుకుంటున్నాడు. అంటే నేను చాలా అల్పుడను తల్లి, ఎంతటి జ్ఞానమున్నా ఈ వినయం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారి విద్య అనేది ప్రకాశింపబడుతుంది. అందుకే సహస్రాబ్ది గడిచినా కూడా, వందల వేల సంవత్సరాలు గడిచినా కూడా నేటికి భాగవతం అంటే తెలుగువారికి పోతనా భాగవతము, పద్యం అంటే సహజ కవి పద్యమే అనేంతలా మారిందంటే ఆ విద్యము, ఆ వినయము, ఆ విద్య ఆ విద్య ఉండడం కాదు గొప్ప, వినయం ఉండడము, ఆ భక్తి ప్రపత్తులు ఉండడము, దానిని నిలబెట్టుకోవడము అనేది చాలా ప్రధానం. కాబట్టి సరస్వతి అనుగ్రహం ఉండాలి అంటే మనకు వినయం ఉండాలి అని ఈ పద్యాలలో మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు పోతన గారు. కాబట్టి ఈ మూడు పద్యాలను నేర్చుకోండి, చివరి చెప్పినటువంటి పద్యంలోని వినయాలను అలవర్చుకోండి. తద్వారా సరస్వతి అనుగ్రహం వస్తుంది, గొప్ప పండితులవుతారు. ముందు తరాలలో ఎంతోమంది పోతన్లు ఈ తరానికి రావాలి అని మనసారా ప్రార్థిస్తూ స్వస్తి శ్రీ సరస్వతి అయిన నమః. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా రాత్రి ఏడు గంటలకు మన ఛానల్లో భాగవత పద్యాలు అనేవి పోస్ట్ అవుతూ ఉంటాయి.